హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pranay Sonu. Welcome to Pranay Sonu Vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే kumari aunty గురించి. సో మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా, మనకి ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య రీసెంట్గా ఫేమస్ అయింది మన kumari aunty. kumari aunty షాప్ని అయితే పోలీస్ వాళ్ళు క్లోజ్ చేయమని చెప్పిండ్రు. సో ఎందుకోసం అంటే అక్కడ ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవడం వల్ల ఆమె షాప్ని అయితే క్లోజ్ చేసామన్నారు. సో kumari aunty ఫేమస్ అయింది సోషల్ మీడియా వల్లనే. అండ్ ఈరోజు ఆమె షాప్ క్లోజ్ చేసే సిచ్యువేషన్ వస్తుందంటే దానికి కూడా రీజన్ ఇదే సోషల్ మీడియానే. సో సోషల్ మీడియాని ఎంత వాడాలో అంతే వాడాలి, మితిమీరి వాడినా అంతకుమించి ఎక్కువ వాడినా కూడా సో ఇట్లనే ఉంటుంది రిజల్ట్ అనేది. kumari aunty 13 years నుంచి ఆ షాప్ని అయితే రన్ చేస్తుంది. మన ఐటీసీ కోహినూరు ఎదురుగానే ఉంటుంది మనకు షాపు. సో చాలామంది ఎక్కడెక్కడ నుంచో తను ఫేమస్ అయిందని చెప్పి ఫుడ్ తినడానికి అయితే చాలామంది అయితే వెళ్ళినారు. సో మీకు తెలిసిందే కదా, ఆ ఏరియాలో మొత్తం IT companies, software side వెళ్ళే వాళ్ళే ఉంటారు చాలామంది. సో అందుకోసం అని చెప్పి అక్కడ ఫుడ్ తినడానికి వచ్చే వాళ్ళ వల్ల ట్రాఫిక్ జామ్ అయింది. అందుకోసం అని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చి తన షాప్ని క్లోజ్ చేయమని చెప్పిండ్రు. సో వాళ్ళు కూడా ఏం మాట్లాడిందంటే అసలు పర్మిషన్ లేదు, ఏం లేదు, తన ఓన్ ప్లేస్ కూడా కాదు ఇది, సో ఇక్కడ వచ్చి బిజినెస్ చేసుకుంటుంది అని చెప్పి అన్నారు. ట్రోల్ చేసిండ్రు, అలాగే వీడియోస్ కూడా చేసిండ్రు. ప్రతి ఒక్కళ్ళు కూడా అరే మేము ఇన్ని జాబ్స్ చేసినా కూడా మాకు ఇంత ఇన్కమ్ వస్తలేదు, తనకి ఎంత వస్తుంది అని చెప్పి చాలామంది కూడా అన్నారు. సో కామెంట్లలో కూడా కొంతమంది ఆమె ఒకప్పుడు ఒక 1 year back plate 80 ఉండే, తర్వాత 100 చేసి ఇప్పుడు 120 చేసింది, సో ప్రైజెస్ కూడా చాలా హెవీ ఉంటాయని చెప్పిండ్రు. మొన్నటిదాకా అసలు ఆంటీ ఫేమస్ అయింది ఎక్కడ అంటే
మీది మొత్తము 1000 అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
అక్కడ నుంచి అయితే మనకు kumari aunty ఫేమస్ అయితే అయింది ఇన్స్టాగ్రామ్లో. అంటే చాలామంది కూడా ఆమెని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినారు, వీడియోలు తీస్తున్నారు. సోషల్ మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే వాళ్ళ వల్లనే ఆమె షాప్కి అయితే ఇప్పుడు ఎఫెక్ట్ అయితే పడ్డది. సో మళ్ళీ నేను లేటెస్ట్ అప్డేట్ చూసిన, సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, సో ఆమె షాప్ని అయితే క్లోజ్ చేయొద్దు, అట్లాంటి చిన్న వ్యాపారం చేసే వాళ్ళకైతే మనం ఇంకా సపోర్ట్ ఉండాలని చెప్పి చెప్పిండంట. ఇదే ఇట్లా జరిగితే నెక్స్ట్ ఎవరైతే ఇట్లా మనకు ఫుడ్ షాప్స్ పెట్టుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళైతే నెక్స్ట్ సోషల్ మీడియా ఎవరిని కూడా రానియరు. కొంచెం మీరు కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వకండి అనవసరంగా. ఆమె షాప్ దగ్గర తినే వాళ్ళకంటే వీడియోలు తీసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, జస్ట్ చూడడానికే వెళ్తున్నారు. అనవసరంగా మీరు వెళ్ళి ట్రాఫిక్ జామ్ చేసి అక్కడ ఆమెను ఇబ్బంది పెట్టి డిస్టర్బ్ చేయకండి. సో ఫుడ్ షాప్స్ ఏవైతే రన్ చేస్తున్నారో, సో ఫేమస్ అయి ఉండి ఏదైనా ఫుడ్ బాగుంటే దాన్ని ప్రమోట్ చేయండి, అంతేగాని వాళ్ళని అనవసరంగా ఇక్కడ దాకా తీసుకొచ్చి మొత్తం డౌన్ఫాల్ అయితే చేయకండి ప్లీజ్, దయచేసి. రీసెంట్గా ట్విట్టర్లో మన హీరో సందీప్ కిషన్ కూడా ట్వీట్ చేసిండు తన గురించి. కొంచెం బాధాకరమైంది, మనం కొంచెం సపోర్ట్ చేయాలి, మనం చాలా కష్టపడి తన ఫ్యామిలీ కోసం. సో మా టీం వాళ్ళు తనకైతే ఎప్పుడు హెల్ప్ చేస్తో టచ్లో ఉంటారని చెప్పి ఒక ట్వీట్ కూడా చేసిండు.